Tadipatri M L A J C Ashmit Reddy gangster కావాలనుకుంటే తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉండేవాడు కాదు. టీడీపీ నాయకుడు నారాయణరెడ్డి. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నిన్న ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ M L A J C Ashmit Reddy gangster కావాలని అనుకుంటున్నాడని ఆయన మాట్లాడాడని, అలా గ్యాంగ్స్టర్ కావాలనుకుంటే తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉండేవాడు కాదని టీడీపీ నాయకుడు నారాయణరెడ్డి విమర్శించారు. M L A J C Ashmit Reddy, J C Prabhakar Reddy Tadipatri అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారే తప్ప గ్యాంగ్స్టర్ కావాలనుకుంటే మీరు గాని మీ కార్యకర్తలు గాని మీ రౌడీ షీటర్లు గాని ఉండేవారు కాదని ఎద్దేవా చేశారు. గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావన్నారు. మేము మీ మాది అనుకుంటే మీరు ఒక్క నిమిషం కూడా తాడిపత్రిలో నిలబడలేరని పేర్కొన్నారు. దేవుడు అవకాశం ఇస్తే మళ్ళీ ఫ్యాన్ మొదలు పెడతారని అంటున్నావు. మా దేవుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశిస్తే నువ్వు ఒక్క క్షణం కూడా ఉండలేవు పెద్దారెడ్డి, గుర్తు పెట్టుకోమని సూచించారు.
అందరికీ నమస్కారము. నా పేరు నారాయణ రెడ్డి, తాడపత్రి. తాడపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, నువ్వు నిన్నటి రోజున పలు అనుచిత వ్యాఖ్యలు చేశావు మా అస్మిత్ రెడ్డి గారి మీద. మా అస్మిత్ రెడ్డి గారు గ్యాంగ్స్టర్ కావాలని అనుకుంటున్నారని మీరు అంటున్నారు. అదే గ్యాంగ్స్టర్ కావాలని అనుకుంటే మీరు తాడపత్రిలో నివాసం ఉండేవాళ్ళు కాదు. మా అస్మిత్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడపత్రి అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారు. కానీ గ్యాంగ్స్టర్లు కావాలని అనుకుంటే మీరు, మీ కార్యకర్తలు, మీ రౌడీ షీటర్లు, మీ గ్యాంగ్స్టర్లు ఉండేవాళ్ళు కాదు. నీ ఎమ్మెల్యేతో ఎవరైతే కాంట్రాక్ట్ మర్డర్లు చేసేవాళ్ళు ఉంటున్నారో వాళ్ళు కానీ ఉండేవాళ్ళు కాదు. నిన్నటి రోజున మేము పలు అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే చేశాము. గ్యాంగ్స్టర్ కావాలనుకొని చేయడం లేదు. మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు కొన్ని అన్ని ఇన్ని కావు. మా పొట్టిరేవన్నను ఐదు సంవత్సరాలు ఊర్లేకి రానికోకుండా చేశారు నువ్వు. అదేవిధంగా నిన్నటి రోజున మీరు నా ఇంటి ముందర పలానా లంజా కొడుకు కారులో పోయాడు, స్కార్పియో వేసుకోపోయాడు అంటున్నారు మీరు. మీరు మా ఇంట్లోకి, మా ప్రభాకర్ అన్న ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కళ్ళు కనపడడం లేదా? తలకాయ అధికారం తలకాయ తలకాయకి ఎక్కిందా మీకు? జాగ్రత్త పెద్దారెడ్డి నీకు. మేము కానీ మీ మాదిరిగా చేయాలనుకుంటే మా అన్న ఒక్క క్షణం అంటే మీరు ఈ ఊర్లో ఉండేటోళ్ళు కాదు. అయినా కానీ మీకు అవకాశం ఇచ్చాము. మా లేడీస్ కౌన్సిలర్ల మీద జాకెట్లు చింపి పరవారించి కొట్టినారు మీరు. మా కౌన్సిలర్లను, ఆడోళ్ళ కౌన్సిలర్లను మీరు చాలా ఇబ్బందులు పెట్టినారు మీరు. మేము కానీ మీ మాదిరిగా చేయాలనుకుంటే మీరు ఊర్లో ఉండేటోళ్ళు కాదు పెద్దారెడ్డి. మీ కార్యకర్తలు మీరు ఎన్నెన్ని అక్రమాలు చేశారో మా దగ్గర చిట్టా ఉంది. మేము చెప్పాలనుకుంటే మా ఇంటి మీదకి స్కార్పియోలు, కార్లు వేసుకొని వచ్చి దౌర్జన్యంగా రాడ్లు, పైపులు, కట్టెలు తీసుకొని మా ఇంటి మీదకి వచ్చినప్పుడు లేదా? ఈ రోజున మీరు ఆర్సీ ఓబులరెడ్డిని కొట్టినారు అజ్ఞాత వ్యక్తులని మీరు అంటున్నారు. అదే ఆర్సీ ఓబుల్ రెడ్డి, ఎర్రగుంటపల్లి నాగేశ్వర రెడ్డి మా దాసరి కిరణ్ను కారులోకి ఎక్కించుకొని ఊరంతా తిప్పి తిప్పి కొట్టినప్పుడు లేదా?
మీరే దౌర్జన్యాలు చేస్తారు, మళ్ళీ మేము దౌర్జన్యాలు చేస్తున్నామని మీరు అంటున్నారు. మేము కాదు దౌర్జన్యాలు చేస్తున్నది, మీరు దౌర్జన్యాలు చేస్తున్నది. మేము దౌర్జన్యం చేయాలనుకుంటే మీరు అంటున్నారు దేవుడు అనుగ్రహిస్తే రేపటి రోజున ఫ్యాక్షన్ చేస్తా అంటున్నారు మీరు. మీకు ఎప్పుడో దేవుడు అనుగ్రహించేది కాదు, మా దేవుడైన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒక్క క్షణం అనుగ్రహిస్తే మీరు ఈ ఊర్లో ఉండరు. మేము ఏదో వ్యాపారం కోసం నీ ఇంటి దగ్గరికి, నీ ఇంటి పక్కన ఒక స్థలం అమ్ముతారంటే చూసేకి వచ్చినాము. నువ్వు దా నీ ఇంటి చుట్టుకారం ఎవరు రావాలనుకుంటే చుట్టుకారం కాంపౌండ్ కట్టుకో. దయచేసి ఇట్లాంటివన్నీ మానుకో పెద్దారెడ్డి గారు మీరు.